Hi hello welcome back to Hindustan Academy channel. Friends, Telangana employment assistant mission ఇది వచ్చేసి టీమ్ అయితే యాదాద్రి భువనగిరి జిల్లాలో అయితే ఉంది. ఇది ఇక్కడ యాదాద్రి భువనగిరి జిల్లాలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో ముప్పై రెండు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. వీటిని అయితే భర్తీ చేస్తున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ ఏమేమి పోస్టులు ఉన్నాయి, శాలరీ వివరాలు చూద్దాం. ముందుగా వచ్చేసి డాటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులు వచ్చేసి పది ఉన్నాయి. వీటికి అర్హత వచ్చేసి ఏదైనా డిగ్రీ అనేది చేసుండి మీకు పీజీడీసీఏ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుంది. అండ్ అలాగే డిసెక్షన్ హాల్ అటెండెంట్ అనేది నాలుగు పోస్టులు ఉన్నాయి. దీనికి పదవ తరగతితో పాటు అనాటమీ లేదా ఫోరెన్సిక్ మెడిసిన్ డిపార్ట్మెంట్ నందు ఒక సంవత్సరం అనుభవం ఉండాలని మెన్షన్ చేశారు. నెక్స్ట్ అలాగే ల్యాబ్ అటెండెంట్, వీటికి అర్హత వచ్చేసి బీఎస్సీ ఎంఎల్టీ లేదా డిఎంఎల్టీ మీరు చేసి ఉండాలని మెన్షన్ చేశారు. అలాగే ఇక్కడ సబార్డినేట్ స్టాఫ్ అనే ఎనిమిది పోస్టులు ఉన్నాయి. వీటికి కేవలం పదవ తరగతి అర్హత మాత్రం ఉంది, ఎటువంటి ఎక్స్పీరియన్స్ అయితే లేదు. అలాగే రికార్డ్ అసిస్టెంట్ వచ్చేసి రెండు పోస్టులు ఉన్నాయి. దీనికి diploma in medical record and medical record మెయింటెనెన్స్లో మీకు అనుభవం ఉండాలి, క్వాలిఫికేషన్ ఏం లేదు. థియేటర్ అసిస్టెంట్ అనేది నాలుగు పోస్టులు ఉన్నాయి. మీరు పదవ తరగతితో పాటు ఏదైనా గుర్తింపు పొందిన ఇన్స్టిట్యూట్ నుండి ఆ ట్రైనింగ్ సర్టిఫికేట్ అయితే మీకు థియేటర్ అసిస్టెంట్లో ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ వీటికి అప్లై చేసుకోవడానికి వయసు వచ్చేసి పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల వరకు వయసు కలిగి ఉన్నవారు మీకు పైన తెలిపిన విధంగా క్వాలిఫికేషన్ ఉంటే మీరు మీ విద్యార్థులకు సంబంధించిన సర్టిఫికేట్స్ మరియు కుల ధృవీకరణ పత్రము, నివాసము, Aadhaar card, fourth to tenth వరకు బోనఫైడ్ సర్టిఫికేటు మీరు అనేది ఈ జిరాక్స్ కాపీస్ అనేది కింద డిస్క్రిప్షన్లో Application Form ఇస్తాను. అది ఫిల్ చేసి ఈ సర్టిఫికేట్లన్నీ ఒక సెట్ జిరాక్స్ కాపీస్ పెట్టి జిల్లా ఉపాధి కల్పనాధికారి కార్యాలయం నందు ఈ నెల అంటే ఆల్రెడీ స్టార్ట్ అయింది పద్దెనిమిది నుంచి ఇరవై రెండో తారీఖు ఈవినింగ్ ఐదు గంటల వరకు మీరు డైరెక్ట్గా వచ్చి సర్టిఫికేట్లన్నీ సమర్పించవచ్చు అని ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ నేను Application Form డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది ఫిల్ చేసి సర్టిఫికేట్లన్నీ మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఒక సెట్ కాపీ జిరాక్స్ పెట్టి మీరైతే డైరెక్ట్గా వెళ్ళి జిల్లా ఉపాధి కార్యాలయంలో సబ్మిట్ చేయొచ్చు. యాదాద్రి భువనగిరి డిస్టిక్ వాళ్ళు మీకు అప్లై చేసేటప్పుడు ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.